మన చుట్టుపక్కల పరిసరాలలో దొరికే మొక్కలలో సింధూరి మొక్క ఒకటి. దీనిని తెలుగులో సింధూరం చెట్టు అని, ఆంగ్లంలో దీనిని జాఫ్రా అని, లిప్స్టిక్ చెట్టు అని, అనోట అని కూడా పిలుస్తారు. ఈ మొక్కల గింజల నుండి లిప్స్టిక్ను తయారు చేస్తారు. దీనిని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో సాగు చేస్తున్నారు. ఇది ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, మధ్య అమెరికా ఉష్ణమండల ప్రాంతాలకు చెందినది. దీనిని భారతదేశం, శ్రీలంక, జావా వంటి ఆసియాలోని ఉష్ణమండల ప్రాంతాలలో ప్రధానంగా విత్తనాలను రంగుల కోసం సాగు చేస్తున్నారు. ఈ చెట్టు ఇరవై నుండి ముప్పై మూడు అడుగులు వరకు ఎత్తు పెరుగుతుంది. దీనికి తెలుపు లేదా గులాబీ రంగులో పువ్వులు పూస్తాయి. దీని కాయలు ఎరుపు, గోధుమ రంగులో ఉంటాయి. లోపలి గింజలు రక్తవర్ణంలో ఉంటాయి. Latin American, Jamaican, Chamorro, Filipino వంటకాలలో ఈ గింజలను సూప్, గ్రేవీ, సాస్ కోసం వాడతారు. ఇది విషపూరితం కానందున దీనిని ప్రధానంగా ఐస్ క్రీం, మాంసాహారం, పాల ఉత్పత్తులు, చీజ్లు, వెన్న, వనస్పతి మరియు మసాలా దినుసులకు రంగు వేయడానికి ఉపయోగిస్తారు. దీనిని సౌందర్యసాధన ఉత్పత్తులలో లిప్స్టిక్, హెయిర్ కలరింగ్ ఉత్పత్తులు, నెయిల్ పాలిష్, సబ్బులు, లక్కలలో ఉపయోగిస్తారు. దీనిని ముఖ్యంగా బిర్యానీలో, స్వీట్స్లలో సహజ రంగునిచ్చే కలర్గా ఉపయోగించుకోవచ్చును. ఇది ఉపయోగించడం వలన మన ఆరోగ్యానికి ఎటువంటి ప్రమాదం ఉండదు. ఈ రంగును ఉపయోగించడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అంతేకాకుండా సింధూరాన్ని హిందువులు నుదుటికి బొట్టుగా కూడా ఇష్టంగా పెట్టుకుంటారు. ఇది ఎంతో ఆధ్యాత్మిక విలువలను కలిగి ఉంది. సింధూరం బొట్టు హనుమంతునికి ప్రీతి ప్రధానమైనదిగా చెప్పబడింది. ఈ సింధూరం చెట్టు నుండి తీసిన బొట్టు ఎంతో స్వచ్ఛమైనది మరియు ఎంతో ఆరోగ్యకరమైనది. సింధూరం చెట్టు కుజ గ్రహానికి చెందినది. కుజ గ్రహం వలన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటారు అని చెప్పబడింది. ఈ సింధూరం చెట్టు మన ఇంటి ప్రాంగణంలో ఉండడం వలన కుజ గ్రహ అనుగ్రహం మనకి ఉంటుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది. అంతేకాకుండా ఈ సింధూరం చెట్టు మన ఇంటి ఆవరణలో ఉండడం వలన ధనప్రాప్తి మరియు ఆయుష్ వృద్ధి కలుగుతుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది. సింధూరం నుంచి తీసే నూనెలో టోకోట్రినాల్స్, బీటా కెరోటిన్, ముఖ్యమైన నూనెలు, ఫ్లేవనాయిడ్లు, విటమిన్ సి ఉన్నాయి. నోట్: ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగించే ముందు ఆరోగ్య సంరక్షణ నిపుణులతో సంప్రదించాలని గుర్తుంచుకోండి. మరియు ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న అంశాల ఆధారంగా రూపొందించబడింది.